ఎన్నికలకు ఇంకొన్ని రోజుల గడువు మాత్రమే ఉంది. ఇలాంటి కీలక సమయంలో కొందరు టీడీపీ అభ్యర్థులకు అనుకోని షాకులు తగులుతున్నాయి. కొన్ని చోట్ల ప్రజలు, మరికొన్ని చోట్ల వ్యతిరేక వర్గాలు, ఇంకొన్ని చోట్ల రెబల్స్ సైకిల్ పార్టీని టెన్షన్ పెడుతున్నారు.
ఎన్నికల ప్రచారంలో పలువురు టీడీపీ నేతలకు క్షేత్రస్థాయిలో ఊహించని పరిణామాలు ఎదురవుతున్నాయి. కొన్ని చోట్ల ప్రజలు, మరికొన్ని చోట్ల సొంత పార్టీ నేతలు టీడీపీ అభ్యర్థులకు షాక్ ఇస్తున్నారు. రాజమండ్రి రూరల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న టీడీపీ కూటమి అభ్యర్థి బుచ్చయ్య చౌదరి మహిళను దుర్భాషలాడడంతో వివాదం చెలరేగింది. గ్రామంలోని వారంతా ఆయనపై రివర్స్ అయ్యారు. నన్ను చెప్పుతో కొడతావా అంటూ బుచ్చయ్య చౌదరిపై మహిళ మండిపడింది. దీంతో అక్కడున్న కార్యకర్తలు బుచ్చయ్య చౌదరిని పక్కకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. మరోచోట బుచ్చయ్య చౌదరిని ఏం చేశావంటూ నిలదీశారు స్థానికులు. ఇక అనంతపురం అర్బన్ టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. అర్బన్ టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి వర్గీయులు తమ కార్యకర్తపై దాడి చేశారని దగ్గుపాటి ప్రసాద్ వర్గీయులు ఆరోపించారు. దగ్గుపాటి ప్రసాద్ కార్యాలయానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను బయటకు పంపడంతో వివాదం సద్దుమణిగింది. మరోవైపు ఉండిలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగి టీడీపీకి కంటిపై కునుకు లేకుండా చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు. ఆ పార్టీ విమర్శలకు మాజీ ఎమ్మెల్యే శివ ధీటుగా స్పందిస్తున్నారు. ఉండి ప్రజలతో ఉన్న అనుబంధంతోనే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచానంటున్నారు.
ఇప్పుడు మేము 2009 నుంచి 2009, 2014, 2019 ఎలక్షన్లు మేము మా కుటుంబం సహకారంతో నేను ఎలక్షన్ చేశాను తప్ప మేము వారి దగ్గర పార్టీ ఫండ్ కూడా తీసుకోలేదు. అట్లాగే నేను మధ్యలో 2005 నుంచి 9 దాకా స్వచ్ఛంద సేవా సంస్థ కూడా నేను కేవలం మా సొంత డబ్బుతోటి చేశాను తప్ప ఎవరి దగ్గర రూపాయి డొనేషన్ తీసుకోవాలా. 60 రోజులు బట్టి నేను ప్రజాక్షేత్రంలో ఉంటానని మెసేజ్ ఇచ్చాను కాబట్టి నేను ఆ మెసేజ్ కట్టుబడి నేను ప్రజలకి మాటలకి కట్టుబడి నేను ప్రజాక్షేత్రంలో ఉన్నాను.
మొత్తానికి ఎన్నికల ప్రచారంతో ప్రజలను తమ వైపు తిప్పుకోవాలని భావిస్తున్న టీడీపీకి అనేక చోట్ల అనుకోని సవాళ్లు ఎదురవుతున్నాయి.